Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. గురువారం నాడు నందమూరి balakrishna ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వేదికగా చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత దుమారాన్ని రేపాయో, ఎంత డిస్కషన్కి దారితీశాయో మనం చూస్తూ ఉన్నాం. ఆ వ్యాఖ్యల మీద మెగాస్టార్ chiranjeevi కూడా ఒక వివరణ ఇవ్వాల్సి వచ్చింది. సో ఇంతకీ balakrishna గారు ఏమన్నారు? గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టాలీవుడ్కి సంబంధించి థియేటర్లో టికెట్ ధరల పెంపు వ్యవహారం ఒక సమస్య అయి కూర్చుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ రోజు టికెట్ ధరలు ఉన్న టికెట్ ధరలను కూడా తక్కువ చేస్తూ ఒక జీవో తీసుకొచ్చింది. పది రూపాయలు, ఇరవై రూపాయలు ఆ స్థాయి టిక్కెట్లు కూడా పెట్టారు. దాంతో తెలుగు చిత్ర పరిశ్రమలో గగ్గోలు మొదలైంది. ప్రధానంగా భారీ బడ్జెట్ తోటి సినిమాలు తీసేటువంటి నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అంటే ఆ టికెట్ ధరలతోటి వచ్చేటువంటి కలెక్షన్స్ ఎంతమంది చూసినప్పటికీ కూడా ఆ కలెక్షన్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో ఏవైతే భారీ రేట్లకి తమ సినిమాల్ని అమ్ముకున్నారో, ఆ డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే కొన్నారో వాళ్ళందరూ కూడా భారీగా నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. సో దాంతో ఆ టైంలో తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి దాదాపు పది మంది పెద్దలు, chiranjeevi గారు సహా రాజమౌళి, మహేష్, నారాయణమూర్తి, ప్రభాసు, సో ఇలాంటి వాళ్ళందరూ కూడా, డివివి దానయ్య లాంటి ప్రొడ్యూసర్స్, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి సో అప్పుడు కలవటం మనం చూసాం. జగన్ కలవటం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలవటం మనం చూసాం. ఆ తర్వాత ఆ దరిమిలా సో మళ్ళీ ప్రభుత్వం టికెట్ ధరల్ని పెంచుతూ మళ్ళీ కొత్త జీవోలు తీసుకొచ్చింది. అయితే అసెంబ్లీ సాక్షిగా స్పీకర్ రఘురామకృష్ణంరాజు స్పీకర్గా ఉండగా balakrishna కామినేని శ్రీనివాస్ ఆయన అసెంబ్లీలో లేవనెత్తినటువంటి ఒక విషయం, అంటే chiranjeevi గారు గట్టిగా నిలదీయటం వల్లే అప్పటి ప్రభుత్వం దిగొచ్చి టికెట్ రేటును పెంచిందని ఏదైతే కామినేని శ్రీనివాస్ చెప్పారో దానికి నందమూరి balakrishna కౌంటర్ ఇచ్చారు. ఆయన గట్టిగా ఎప్పుడు అడిగాడు, వీళ్ళు ఎప్పుడు దిగొచ్చారు అని చెప్పేసి ఆయన అడిగిన విషయం, దాంతో అది వివాదాస్పదం అయిపోయింది. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, balakrishna ఉద్దేశం అక్కడ అప్పటి ప్రభుత్వాన్ని, ప్రత్యేకించి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం ఆయన ఉద్దేశం. కానీ అది ఎలా అయిపోయిందంటే అది ఒక బూమరాంగ్ లాగా మారిపోయి chiranjeevi దగ్గరికి వెళ్ళింది. అది ఆయన అంటే నా పేరు ప్రస్తావనకు వచ్చింది కాబట్టి నేను వివరణ ఇస్తున్నాను, నేను ఇక్కడ లేను, హైదరాబాద్లో లేను, బయట ఉన్నాను కాబట్టి ఇలా ప్రకటన చేయాల్సి వస్తుందంటూ ఒక ప్ర ప్రకటనని ఆయన విడుదల చేశారు. దాని సారాంశం ఏంటి? అప్పుడు నన్ను సినిమా పెద్దల వాళ్ళందరూ కూడా, అంటే రాజమౌళితో సహా చాలామంది, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చారు. సో ఏదైనా ఈ సినిమా టికెట్ల రేటు ఏదైతే ఉందో దాన్ని పెంచే విషయం మీద ప్రభుత్వంతో మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేశారు. దాంతో అప్పటి సినిమాటోగ్రఫీ మినిస్టర్ పేర్ని నానిని సంప్రదించడం, సో ఆయన ఓకే అంటాం. అలాగే నన్ను ప్రత్యేకంగా మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు మీతో ప్రత్యేకంగా మాట్లాడాలంటున్నారు, సో ఒక లంచ్కి రమ్మని చెప్పేసి ఆయన పిలిచారు అని చెప్పేసి డేట్ ఒక డేట్ కూడా ఇచ్చారు. నేను ఆ డేట్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను. సో ఆ తర్వాత సో మళ్ళీ అంటే ఈ సినిమా టికెట్ ధరల పెంపు విషయం, ఇతర సినిమాకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడటానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దాం, ఒక నలుగురు ఐదుగురు వస్తే బాగుంటుందని చెప్పి పేర్ని నాని చెప్తే, కాదు ఒక పది మంది వస్తామని చెప్పేసి నన్ను చివరికి వాళ్ళు ఒప్పుకున్నారు. అట్లా వెళ్ళాము, పది మంది వెళ్ళాం. ఆ తర్వాతే సో దాన్ని నేను అప్పుడు అడిగాను, మీరు తల్లి వంటి స్థానంలో ఉన్నారు, మీరే మా బాగోగులు చూసుకోవాలన్నట్టుగా మేము మాట్లాడాం. దానికి అప్పుడు ప్రభుత్వం స్పందించింది, టికెట్ ధరలు పెంచుకుంది. దీనివల్ల బాలక అప్పుడు రెండు వేల ఇరవై మూడు జనవరిలో విడుదలైనటువంటి సంక్రాంతి విడుదలైనటువంటి Balakrishna సినిమా వీరసింహారెడ్డి అయినా నా సినిమా వాల్తేరు వీరయ్య కన్నా అప్పుడు టికెట్ ధరలు పెరిగాయి. సో ఇది జరిగింది. నేను గట్టిగా చొరవ తీసుకొని అడిగినందువల్లే అప్పుడు ప్రభుత్వం దానికి అను అనుగుణంగా స్పందించింది. నా పేరు ప్రస్తావించారు కాబట్టి, ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఇదంతా కూడా నేను చెప్పాల్సి వచ్చింది అని చెప్పేసి చిరంజీవి గారు ఒక వివరణ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు బాలయ్య వర్సెస్ చిరంజీవి అని చెప్పేసి ఇప్పుడు జోరుగా సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉంది. బాలయ్య అభిమానులు చిరంజీవిని, చిరంజీవి అభిమానులు బాలయ్యని టార్గెట్ చేసుకొని ట్రోల్ చేయటం మనకి ఇక్కడ ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ చిరంజీవి ఇక్కడ చాలామంది విశ్లేషకులు కానీ సినిమా వర్గాల వాళ్ళు కానీ వాళ్ళ అభిప్రాయం ఎలా ఉందంటే, బాలయ్య ఉద్దేశం యాక్చువల్గా అది కాదు, చిరంజీవిని ఏదో ఇందులోకి లాగాలని కాదు, అప్పటి ప్రభుత్వాన్ని అప్పటి ముఖ్యమంత్రిని ఆయన విమర్శించే ఉద్దేశంతో ఆయన అలా మాట్లాడారు. ఈవెన్ అప్పుడు మనం మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన సైకో అని కూడా ఆయన ప్రస్తావించారు. సో ఇది కానీ దాన్నైతే Balakrishna గారు అలా అనటం కరెక్ట్ కాదని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. అసెంబ్లీ వేదిక అలా అలా అనటం కరెక్ట్ కాదని చెప్పేసి, అంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అభిమానులు అనేవాళ్ళు అంటారు, కానీ తటస్థులు కూడా బాలయ్య అలా అనకుండా ఉంటే బాగుండేది, ఆయన అలా సంబోధించడం కరెక్ట్ కాదు అనే మాటను అంటూ ఉన్నారు. సరే, ఆయన మనకి తెలుసు, బాలయ్య ఆయన స్వతహాగా షార్ట్ టెంపర్ అనే విషయం తెలుసు. అప్పటికప్పుడు ఆయన తన మనసులో ఏదనుకుంటే అది బయటికి చెప్పేస్తారు. అలాగే అప్పుడు ప్రభుత్వం గురించి, అలాగే ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి జగన్ గురించి తన మనసులో ఏదైతే ఉందో అది వెళ్ళగక్కేశారు. అయితే దీనికి చిరంజీవి అలా స్పందించకుండా ఉంటే బాగుండేది అనేవాళ్ళు కూడా ఎక్కువ మందే ఉన్నారు. తనని బాలయ్య అలా అన్న ఉద్దేశం వేరు కాబట్టి దాన్ని గ్రహించకుండా తనని చిన్నచూపు చూశారు ఇక్కడ చిరంజీవిని అనే ఉద్దేశంతో ఆయన స్పందించారు. అలా స్పందించకుండా ఉంటే బాగుండేది అని చెప్పేసి చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రముఖులు, అలాగే సో ఈ విశ్లేషకులు కూడా వాళ్ళు అలాంటి అభిప్రాయం వ్యక్తం చేసుకున్నారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన చాలా కీలకమైనవి. పైగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి మధ్య మంచి సత్సంబంధాలు నెలకొను నెలకొని ఉన్నటువంటి సందర్భం ఇది. అందులోనూ నారా లోకేష్ పవన్ కళ్యాణ్ని ఒక అన్నయ్యలాగా భావించి అలాంటి అనుబంధం ఏర్పాటు చేసుకున్నాడు అనేటువంటి అభిప్రాయం కూడా చాలా వరకు వ్యక్తమవుతుంది. ఇలాంటి సమయంలో balakrishna చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తానికి తప్పుదారి పట్టాయి. సో దాన్ని మరో రకంగా అర్థం చేసుకున్నారు. ఆయన అలా చిరంజీవి పేరు ప్రస్తావించకపోయినా ఆయన ఆ విధంగా అనకుండా ఉండాల్సింది అనేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా బాలయ్య అన్న మాటల వల్ల చిరంజీవి కొంచెం ఆయన మనసుకి కష్టం కలిగింది, తన్ను అనవసరంగా తక్కువ చేసి వ్యంగ్యంగా తన గురించి మాట్లాడారు అని చెప్పి చిరంజీవి అపోహపడ్డారు. అలా అపోహపడ్డానికి balakrishna తావిచ్చారు అని చెప్పేసి ఇప్పుడు విశ్లేషకులు, విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. బాలయ్య అలా అనకుండా ఉండాల్సింది, ఒకవేళ బాలయ్య అలా అన్నీ ఉన్నప్పటికీ చిరంజీవి గారు ఇలా స్పందించకుండా ఉండాల్సింది. దీనివల్ల ఏమవుతుందంటే అభిప్రాయ భేదాలు ఉన్నాయి ఇద్దరి మధ్య అనేటువంటి దానికి మరింత ఊతమిచ్చేటువంటి ఆస్కారం ఏర్పడింది అని చెప్పి చెప్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో మాత్రం ఇది ఎలాంటి పరిణామాలకు దారి తీస్తుందని చెప్పి కొంతమంది భయపడుతున్నారు. కానీ అలాంటి భయపడాల్సినటువంటి పని లేదు. సో అంతర్గతంగా వాళ్ళు ఇప్పటికే తను అలా ఆ ఉద్దేశంతో చిరంజీవిని తక్కువ చేసే ఉద్దేశంతో నేను ఆ మాటలు అనలేదు అని చెప్పేసి తన సన్నిహితుల వద్ద balakrishna ఆల్రెడీ చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. సో మొత్తానికి ఇప్పుడు ఏదైతే బాలయ్య అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యల వల్ల ఏర్పడినటువంటి ఒక పరిస్థితి ఏదైతే ఉందో అది అతి త్వరలోనే సద్దుమణిగిపోతుంది అని చెప్పేసి ఇరు వర్గాలకి సంబంధించిన వాళ్ళు, సో అటు జనసేన వాళ్ళు కానివ్వండి, అలాగే ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఆశిస్తూ ఉన్నారు. ఇది అప్పుడప్పుడు వచ్చేటువంటి చిన్న చిన్న వాటి మాటల వల్ల వచ్చే పొరపాచాలు లాంటివి ఇలాంటి ఇవేవి కూడా రాబోయే రోజుల్లో నిలిచేవి కావు. సో ఇద్దరి మధ్య ప్రస్తుతం మంచి అనుబంధమే ఉంది అని చెప్పేసి ఏదైతే వాళ్ళు సన్నిహిత వర్గాల వాళ్ళు చెప్తున్నారో మరి అందులో నిజం ఉందని చెప్పేసి మనం భావిద్దాం. కాకపోతే ఈ విషయంలో మళ్ళీ తర్వాత ఏమైనా బాలయ్య ఏమైనా స్పందిస్తారా లేదా అనేది కూడా ఇక్కడ ఆసక్తికరంగా మారింది. మరి ఆయన స్పందిస్తే ఎలా స్పందిస్తారో మరి వేచి చూడాలి, చూద్దాం ఏం జరుగుతుంది.